నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఇప్పుడు మనతో పాటు నేతకాని కుల సంఘం సభ్యులు, మరి ప్రస్తుత కాలంలో జరుగుతున్న కులగణనపై మరి నేతకాన వర్గీయులు నేతకాని వర్గీయులు మరి ఏ వైపు ఉండాలి, మరి ఏ దిక్కున వాళ్ళ ప్రయాణం కొనసాగించాలి అని చెప్పేసి మనతో పాటు ముచ్చటించడానికి మరి వారు మనతో ముచ్చటించడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం, జై భీమ్.
జై భీమ్. ఈ కులగణన కులగణన అనేది జరుగుతూ ఉంది. ఈ కులగణనలో మరి రకరకాల కులాలు ఉన్నాయి, కానీ ప్రత్యేకించి ఈ నేతకాని కులం గురించి ఎందుకు మాట్లాడుతున్నాము అంటే ఈ నేతకాని కులంలోనే పలు రకాల కులాలు ఇమిడి ఉన్నాయి. ఇది నేతకాని కావచ్చు, మహార్ కావచ్చు, నేత మన విన్కర్ కావచ్చు, ఇలా చెప్తూ ఉంటే చాలా రకాల పేర్లతోని మరి ఈ కులాల ఉపకులాల పేర్లున్నాయి. మరి వీటన్నింటికి బదులుగా ఏ పేరును జోడిస్తే బాగుంటుంది? పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన కాబట్టి ప్రతి కుటుంబంలో ఈ కులగణన అంటే కుటుంబ ప్రతి కుటుంబానికి వచ్చి వాళ్ళు కులగణన సేకరిస్తూ ఉంటారు. కాబట్టి మరి ఇట్లాంటి సందర్భంలో ప్రతి ఇంటికి అనంటే ప్రతి వ్యక్తికి సంబంధించిన కులానికి సంబంధించిన డీటెయిల్స్ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా పదిహేను లక్షల మంది జనాభా కలిగిన నేతకాని అనే కులానికి సంబంధించిన ఈ బలం మరి విడిపోయే అవకాశం ఉంటుంది. మరి ఈ నాలుగు కులాల పేర్లు చెప్పుకోవడం వల్ల మరి దీనికి మీరేమంటారు? మీ సంజాయిషి ఏంటి?
ముందుగా మీ అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఇప్పుడు మన తెలంగాణలో జరిగే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరుగా మన సామాజిక రూపంలో ఈ గోదావరి తీర ప్రాంతం కావచ్చు, నిజామాబాద్ నుంచి తీసుకుంటే ఖమ్మం వరకు ఉన్న ప్రాంతంలో ఇప్పుడు ఆదిలాబాద్ సైడ్ మన ఎస్టీలల్లో ఉన్నటువంటి నే ఈ ప్రాంతంలో నేతకని, ఆ ప్రాంతంలో వినుకరు, ఆ ప్రాంతంలో సాలే, మాల సాలే, ఈ విధంగా నానా విధాలుగా మనని పిలవడం జరుగుతున్నది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఇవాళ వచ్చే కులగణనలో మాల సాలే నేతకని అనేది ఆప్షన్ ఒకటే ఉన్నది. కాబట్టి మనము నేతకని అనే దాని మీద మనం పోరాడే అవసరం ఉండే, కానీ మనోళ్ళు దాని మీద ఎవరు దృష్టి పెట్టకనో లేదా మాలోళ్ళ మాలోళ్ళ సంఖ్యలో మనల్ని చేర్చితే మాలోళ్ళు ఇంత అంటే కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళు మనకంటే ముందుగా ఉన్నారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా. మరి ఆ జాబితాలో మనం చేర్చేస్తే మనకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మన ప్రాంతంలో ఉన్నటువంటి మన టోటల్ గా ఏదైతే గోమాసే, దుర్గే, రామ్టేకే, కొండగుర్ల, దాగా ఇవన్నీ ఏదైతే పేర్లు ఉన్నాయో ఆయా పేర్లందరూ కూడి ఈ మాలసాలే అనే దాని మీద దృష్టిని వదిలి నేతకని అనే సామాజిక వర్గంలో చేర్చుకుంటే నేతకని సామాజిక వర్గంలో ఉన్నటువంటి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఉన్నటువంటి సమానత్వంతో మనము మన రిజర్వేషన్ మనం పొందే ఆస్కారం ఉన్నది.
ఉమ్,
లేకపోతే వాళ్ళు మాలో మాలానే సామాజిక వర్గంలో మనం గిట్ట చేర్చుకునేది ఉంటే మాలోళ్ళు అన్ని రంగాల్లో ముందున్నారు, మనం వాళ్ళతో పోటీ పడలేం
ఉమ్, ఉమ్,
పడలేం కాబట్టి మన రాబోయే తరానికి మన పిల్లలకు నుక్సాన్ అయ్యే ఆస్కారం ఉంది.
ఉమ్,
కాబట్టి మనోళ్ళంతా ఎవరైతే ఈ పేర్లతోని మన ఇప్పుడు మన ప్రాంతంలో నేత కానీ, కొన్ని ప్రాంతంలో వినుకలు, కొంత ప్రాంతంలో మాలసాలే అని ఎవరైతే అందరున్నారో ఇవే పేరు గల్లోళ్ళు మన పాలి మన పాలి మన తమ్ముడు, మన కాకలు వివిధ ప్రాంతంలో నివసించి ఆయా పేర్లతోని పిలవడం జరుగుతుంది.
ఉమ్,
కాబట్టి వాళ్ళందరూ కూడా నేతకని అనే పేరుని నిర్ణయం చేసుకొని నేతకనే రాయిస్తే అది మన వచ్చే తరానికి మేలు జరిగే ఆ ఆవశ్యకత ఉన్నది.
ఉమ్, ఉమ్. అవకాశం ఉంటుంది. ఉమ్.
కాబట్టి మన మనోళ్ళంతా నేతకనే రాయించుకుంటే బాగుంటుంది.
ఓకే సార్, మరి ఇందాక నేను విన్నాను మిత్రుడు మాట్లాడుతూ, మరి రిజర్వేషన్లు అవసరమా, అసలు కులమే వద్దనుకున్నప్పుడు ఈ కులం గొడవ ఏంటి అని చెప్పేసి మాట్లాడిన సందర్భం అయితే వినబడింది. మరి దీనిపైన ఇప్పుడు కులం వద్దు అనుకున్నప్పుడు మరి రిజర్వేషన్లు కూడా వదులుసుకో వదులుకోవాల్సి వస్తుంది. మరి అట్లాంటి సందర్భంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రిజర్వేషన్ అనేది మనకు ఈ ఆర్థికంగా సామాజికంగా, రాజకీయంగా ఈ రంగాల్లో కాక విద్యాపరంగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఈ రిజర్వేషన్ల ద్వారా మనము ఆ ఆ స్థాయి దాకా చేరు చేరగలుగుతాం అంతే.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ పోటీ పరీక్షలలో మనం దాన్ని దాన్ని రాణించి అందులో పాస్ అయితే తప్ప మనం ఆ పాత్రని పొందలేని పరిస్థితి.
ఉమ్,
ఏంటంటే మన ఏ వయసులోనికి ఆ వయసులోనికే పోటీ పెడితే ఏ ఏ విధంగా అవుతుంటుందో
ఉమ్,
దాని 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 విధంగానే ఈ సామాజిక వర్గాలలో రిజర్వేషన్ గిట్ట లేకపోతే మనం వాళ్ళతో పోటీ పడలేము.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు అన్ని రంగాలలో కొన్ని సంవత్సరాల ఆ, నుండి వాళ్ళు ఎదుగున్నారు కాబట్టి వాళ్ళతో పోటీ పడలేము.
ఉమ్.
కాకపోతే ఆ అక్కడి దాకా చేర చేరటానికి మాత్రమే ఈ రిజర్వేషన్ మనకు అవసరం ఉన్నది.
అయితే ఈ సందర్భంగా మీరు చూస్తే కనుక రిజర్వేషన్ కావాలి కానీ కులం పేరు మాత్రం అవసరం లేదు అని చెప్పేసి అనుకోవచ్చా మనం?
కులం పేరు ఇప్పుడు ఇప్పుడు మనకు వచ్చేది కూడా ఆ రిజర్వేషన్ కులాల పేరుతోనే, ఆ ఇది ఎస్సీ ఎస్టీ బీసీ అనేది దీంట్లో చేరుస్తారు కాబట్టి కులం లేకపోతే వాళ్ళు ఎస్సీలల్లో ఎంత చేర్చగలుగుతారు? ఎస్సీ రిజర్వేషన్ గిట్ట లేకపోతే మనం ఆ స్థాయిలో ఎంత చేరగలుగుతాం?
అదే అండి, నేను అనేది అదే. అయితే ఇప్పుడు అంటే నేను ఈ క్వశ్చన్ వేయడానికి కారణం ఏంటంటే, ఇందాక ఒక మిత్రుడు అన్నారు కదా, అంటే కులాన్ని మొత్తానికి త్యజిద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ ఈ కులం గొడవ ఏంటి అనే సంభాషణ జరిగింది కదా. ఆ ఉద్దేశంగా నేను ఈ క్వశ్చన్ వేయడం జరిగింది మరి.
సరే, కులాలు ఇప్పుడు కులాలు అనేది పూర్తి టోటల్ గా రద్దు చేసి
ఉమ్,
ప్రతి ఒక్కరికి మా రాజ్యాంగంలో కల్పించినట్టు ఆ అన్ని రంగాల్లో సమానత్వము కల్పించి,
ఉమ్,
ఓ బాబాసాహెబ్ అడిగినప్పుడు అడిగినట్లుగా పది సంవత్సరాలు రాజ్యాంగాన్ని వంద శాతం వంద శాతం అమలు చేసేది ఉంటే మనకు కులము అవసరం లేదు, ఈ రిజర్వేషన్ అవసరం లేదు.
ఉమ్. ఒక ఒక ప్రశ్న సార్.
చెప్పండి.
అయితే మీరు అన్నట్టు ఇందాక మీరు గుర్తు మీరే గుర్తు చేశారు, పది సంవత్సరాల వరకు అంటే ఎప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత గణతంత్రము ఎప్పుడైతే రాజ్యాంగం ఎప్పుడైతే నిర్మితమైందో, అది ప్రజల్లోకి వచ్చిందో, ప్రభుత్వంగా ప్రభుత్వం దాన్ని అధికారికంగా ప్రకటించిందో, అప్పటి నుండి పది సంవత్సరాల వరకు ఈ రిజర్వేషన్లు వర్తించాలి, ఆ పైన ఆ తర్వాత ఆ పైన తొలగించాలి అని చెప్పేసి అన్న మాటనైతే మరి ఇప్పుడు అ- అ- ఒక్కసారి ఉమ్,
ఆ నిజమే, కానీ బాబాసాహెబ్ చెప్పింది అంటే ఏదైతే ఈ రాజ్యాంగం ఉన్నదో ఈ రాజ్యాంగాన్ని వంద శాతం అమలు చేయాలి.
ఉమ్,
అమలు చే అమలు కాలే కాబట్టి మళ్ళీ మళ్ళీ మనకు ఆ పది సంవత్సరాలు పది సంవత్సరాలు పొడిగించడం జరుగుతున్నది.
ఇక్కడ
ఒకవేళ పది సంవత్సరాలు వంద శాతం రాజ్యాంగం అమల్లో కింద వచ్చేది ఉంటే మనకు రిజర్వేషన్ అవసరం లేదు.
ఇక్కడ నేను అంటున్నది ఏంటంటే కొన్ని లొసుగులు ఉన్నాయి. ఈ ఈ లొసుగుల్ని పట్టేసి మిగతా వాళ్ళు కానివ్వచ్చు, లేదా ఇదే కులానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తప్పుదారి పట్టించే అవకాశం ఉంది కదా.
తప్పుదారి పట్టించేటోళ్ళు ఇప్పుడు ప్రతిదానికి ప్రతిదానికి ఆ ఒక్కొక్కటి ఉండ ఉంటది. లేకపోతే అది సమాజంలో చలాన్ కాదు. ఏంటంటే పైసా ఆ చిత్తు బొత్తు అనేది రెండు భాగాలు ఉంటేనే అది చలాన్ అవుతుంది. కాబట్టి సమాజంలో మనం ముంగటికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ అడ్డుగోడలు వేసే వాళ్ళు ఒకరు ఉన్నప్పుడు దాన్ని దాటే అంత ఆ దాటి ప్రయాణం చేస్తేనే మనం ఆ ఆ గమ్యానికి చేరగలుగుతాం. అది మనం దాన్ని అడ్డుగోడలు పెడతామని మనం ఆగే ఆగేది ఉంటే మన గమ్యానికి చేరలేకపోతాం. ఇది కంపల్సరీ ఉంటుంది, అదే జీవిత పర్యంతం.
ఓకే సార్, అంటే మొత్తానికైతే ప్రస్తుత కాలంలో అంటే ప్రస్తుత సమయాల్లో రిజర్వేషన్లతో పాటు కులం కూడా స్థిరంగానే ఉండాలి అనే మీరు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉన్నది మరి.
ఇప్పుడు అంటే ఇప్పటి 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 కాలాన్ని అనుగుణంగా తీసుకుంటే పది సంవత్సరాల వరకే మేము అడుగుతున్నాం రాజ్యాంగాన్ని పూర్తిగా నడిపించగలిగితే.
సార్.
ఒకవేళ రాజ్యాంగం పూర్ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి అయినా ఇప్పటి వరకు రాజ్యాంగము అంటే ఏంటిది, రాజ్యాంగం తెలియని ఆ వ్యక్తులు ఉన్నారు అన్ని సామాజిక వర్గాల.
ఆ, ఉన్నారు సార్, అవును.
మరి రాజ్యాంగం అనే బుక్కు, రాజ్యాంగం అనే ఒక భాగము అన్ని పుస్తకాలల్లా సిలబస్లలో ఉండి రాజ్యాంగం ఒక ఒక పుస్తకమే అంటే ఒక ఆ పీరియడే ఉండి రాజ్యాంగం అవగాహన కల్పించి లోకులను ఓ పది సంవత్సరాల వరకు రాజ్యాంగాన్ని అన్ని రంగాలలో అమలు చేసేదంటే మనకు ఈ కులం అవసరం లేదు, రిజర్వేషన్ అవసరం లేదు. అందరు అందరు వ్యక్తులు మళ్ళీ గత కొన్ని వేల సంవత్సరాల కింద ఏ విధంగా అయితే కులము అనేది లేకుండే అందరం మనుషులమనే భావన కలిగి ఉండే ఆ భావన మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఈ కులం పేరు మీద ఏమైతుంది, కులం అనే మీ కులం వేరు, మా కులం వేరు, మీరు దూరం ఉండాలి, మా దాంట్లోకి రావద్దని కొన్ని సామాజిక వర్గాలు మనం ఇప్పటికి కూడా అంటరాని వారిగా చూస్తాము.
ఉమ్,
మరి ఇటువంటి అన్ని పోవాలి అంటే టోటల్ గా కులం లేకుండా కావాలి. కులం లేకుండా కావాలి అంటే రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయాలి.
కొన్ని ప్రాంతాల్లో విన్నా ఏంటంటే అసలు కులము అనేది లేదు, వారు చేసే వృత్తిని పట్టేసి వాళ్ళని అలా పిలవడం ద్వారా వాళ్ళు కులాలుగా విభజించబడ్డారు అంతే తప్ప, వర్గాలుగా విభజించబడ్డారు తప్ప కులము అనేది లేదు. మరి ఇక్కడ ఈ కులం అనేది ఎక్కడిది అనేది కొన్ని కొన్ని ప్రాంతాల్లోనైతే వినడం జరిగింది. కొంతమంది అంటే పెద్దలు ఉచ్చరించిన సందర్భం కనబడింది. దీన్ని ఏమంటారు మీరు?
అది బరాబరే. పూర్వంలా కులం అనేది లేదు, అందరూ మనుషులుగానే అందరూ బంధుత్వంగానే వ్యవహారి వ్యవహరించారు. ఎప్పుడైతే ఈ పనులు పంచుకోవడం జరిగింది, ఎవరికి ఏ పని అయితే మంచిగా వస్తుందో, అంటే అన్ని రంగ అన్ని విధాలుగా చేయడానికి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నారో తయారున్నారో వాళ్ళకు ఆ పని అప్పచెప్పిండ్రు. వాళ్ళు ఆ పని చేసినందుకు కమ్మరి అంటే ఇనుప అంటే ఇనుము యొక్క పని చేసిన కమ్మరైనా, బంగారం యొక్క పని చేస్తే హంసలైనా, కట్టె పని చేస్తే వడ్లైనా, బట్టల నెప్పుడు దారాలు తీస్తే ఈ విధంగా వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్,
దీన్ని ఎవరైతే మనువాదులు ఉన్నారో ఈ మనువాదులు మనకోటి ఏం చేసిందంటే ఇట్లా పనిని పంచుకొని ఒక అన్నదమ్ముల లెక్క నడుస్తున్న ఈ భారతదేశంలో ఎవరైతే ఈ మనువాద ఆర్య బ్రాహ్మణులు వచ్చిన తర్వాతనే మన విభజించడానికి ఈ కులాల పేరుగా ఎవరైతే వాళ్ళు చేసిందో అదే కులము కులం కులంగా వివరించి మనని విభజించి మనని పాలించడానికి వాళ్ళు వేసుకున్న ఎత్తుగడలు.
ఉమ్, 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 ఉమ్,
ఆ విధంగా చేసి ఇవాళ ఇవాళ లెక్క చూస్తే మాలలు మాదిగలు అనేది ప్రతి జాగా కలిసి ప్రతి ఉద్యమాన్ని ముంగటికి నడిపిన దాఖలాలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఏమైంది, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మాలలకు మాదిగలకు వేరుగా ఇవాళ ఒక గొడవ పెట్టినట్టుగా మా మేము దండోళం అంటే మేము దండోళం అనే కాడికి వచ్చిందంటే మన దాంట్లో మనం గొడవ పెట్టి మనువాదులు ఎవరైతే ఉన్నారో లేదా వాళ్ళు ఒక పక్షాన్ని వాళ్ళ పక్షంగా చేసుకొని మనలో ఉన్న బలాన్ని తక్కువ చేసి వాళ్ళు రాజ్య పరిపాలన చేస్తానికి వాళ్ళు తయారున్నారు.
Okay sir.
లేకపోతే ఇప్పుడు కులాల పేరు మీద విభజించడానికి కారణం వాళ్ళే. వాళ్ళ వాళ్ళ రాజ్యాధికారం కోసం మనని కులాలుగా విభజించి వాళ్ళు ఆ రోజు నుంచి పెట్టుకుంటే ఇప్పటి వరకు మన మీద అధికారం చెల్లి చెలాయిస్తూ మనం నానా ఇబ్బందులు పెడతాము. కాబట్టి బాబాసాహెబ్ చెప్పింది కుల విభజన చేయమని చెప్పలే, వీళ్ళందరూ కులాలుగా ఆ విడి విడిగా ఉండమని చెప్పలే.
ఉమ్,
బాబాసాహెబ్ చెప్పింది మనకు మూడు నినాదాలతో ఏంటిది, ఫస్ట్.
బోధించు, సమీకరించు, పోరాడు. సమీకరించు అంటే ఏంటి? ప్రతి ఒక్క ఏదైతే ఇప్పటి వరకు విభజన విభజన అయ్యి మత కలహాలే కావచ్చు, కుల కలహాలే కావచ్చు, ఏవైతున్నాయో మీరందరూ కూడి ఈ కలహాలన్నీ విడ- అంటే విడిచి మీరు సమీ మీరు ఒక్కడికి రండి, మీరు కొంచెం జ్ఞానాన్ని తీసుకోండి, తర్వాత మీరు ఒక్కడికి రండి, మన మీద జరిగే అన్యాయం మీద పోరాడండి అని చెప్పింది. కానీ బాబాసాహెబ్ని అనుసరిస్తానమనే పేరు చెప్పుకునే మన దాంట్లో ఉన్న కొందరు వ్యక్తులు వాళ్ళు విభజన కోసమే.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు లైన్లోకి వచ్చారు మీరు. అయితే నేను మన మన తొలి మన తొలి మెట్టుగా మనం ఈరోజు ఏదైతే సంభాషించుకుందాం అనుకున్నామో దాని గురించి మాత్రమే మాట్లాడదాం. ఎందుకంటే సైడ్ ట్రాక్ పట్టొద్దు కదా.
ఓకే ఓకే
ఎందుకంటే కేవలం పదిహేను రోజుల సమయం మాత్రమే ప్రభుత్వం మనకు నిర్ణయించింది. ఎందుకంటే ఈ కులగణన ఒక్కసారి జరిగిందంటే మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం ఉన్నంత కాలం ఈ మన కుల సర్టిఫికెట్లు కానీ ఏదైనా కూడా అదే విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైనే పూర్తిగా చర్చిద్దాం మనం.
ఓకే. ఇప్పుడు నా ఆలోచన ప్రకారంగా ఎక్కడనైతే మనోళ్ళు వేరు వేరే పేర్లతోని వేరు వేరే ఆ ప్రాంతాలలో నివసిస్తున్నారు కాబట్టి కొందరు మాల అనేది మనోళ్ళు కొన్ని ప్రాంతాలలో మాల అని కూడా రాపి రాపిస్తారు. రాపించే మన వ్యక్తులు మన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్లకు అసలు విషయాన్ని వాళ్ళకు వివరించి, మనం మాలలు కాదు, మాలల దాంట్లో ఉన్న మనం ఉపకులాలుగా మనం ఇప్పుడు ఉన్నాము, మాలల దాంట్లో మాలోళ్ళు మాలోళ్ళు అన్ని రంగాలలో ముందు ముందున్నారు, మనం వాళ్ళతో పోటీ పడలేం కాబట్టి మనము నాటికని నేతకని నేతకని అనే పేరు రాయించాలి, నేతకని యొక్క సంఖ్యను చూపెట్టాలి, ఆ సంఖ్య పరంగా మనకు వచ్చే రిజర్వేషన్ ని మనం పంచుకోవాలి అనే విధానాన్ని మనం అన్ని ప్రాంతాలలో బోధిస్తే వాళ్ళు దాన్ని ఆలోచన చేసి వాళ్ళు ఆ మాల అనే ఇప్పటి వరకు చెప్పుకునే ఏదైతే కొన్ని ఊర్లు ఉన్నాయో కొన్ని గ్రామాలు ఉన్నాయో వాళ్ళు ఆటోమేటికలీ అయ్యో మా పాలేడు, మా అన్న, మా తమ్ముడు ఆయన నేతకని రాయిస్తాడు కాబట్టి మనం మాలలతో పోటీ పడలేము, ఈ మాల అసలు మనం మనం మాలోళ్ళం కాదు, మనం నేతకనులమని నేతకని అనే ఆ మా కులం నేతకని చెప్పుకొని నేతకని దాంట్లో వాళ్ళు రాయించుకునే ఆవశ్యకత ఉన్నది.
మొత్తానికైతే మీ ఆర్థిక, రాజకీయ, భౌగోళిక, సాంఘిక ఈ అన్ని పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఈ వేదికను మీరు ఉపయోగించుకోదలుచుకున్నారు.
అవును.
సో చివరిగా మీ సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారో ఒక్క మాటలో చెప్పండి.
ఈ సమాజంలో నేను చెప్పదలుచుకునేది అంటే, ఓ నా రక్త సంబంధికులారా, నా బంధుమిత్రులారా, మనకు తరతరాలుగా మనను అణిచివేతగా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మనం అన్ని రంగాలలో తొక్కేసినటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళ అడుగుజాడలు నడవకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ మార్గాన్ని అయితే మనకు సూచించిండ్రో, బాబాసాహెబ్ చెప్పిన మార్గంతో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అప్పుడు మన పిల్లలు, మన భవిష్యత్తు బాగుంటది. కాబట్టి మీరందరూ బాబాసాహెబ్ చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని సూక్ష్మంగా పరిగణలోకి తీసుకొని మీ జీవన విధానాన్ని కొనసాగించాలని నా సమాజానికి నేను వేడుకుంటాను.
ఓకే సార్, మరి thank you thank you sir. చూసారుగా, మరి ప్రస్తుతానికి జరుగుతున్న కులగణననే ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే, ఈ కులగణన అనేది ప్రతి కుటుంబానికి జరుగుతూ ఉంది కాబట్టి, మరి ప్రతి కుటుంబంలో జరుగుతుంది అని అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో జరుగుతుంది అని అంటే నాలుగు కోట్ల మంది జనాభాలో పదిహేను లక్షల మంది జనాభా నేతకాని జనాభా ఉన్నారు. కాబట్టి ఇట్టి సందర్భంలో, అంటే ఇలాంటి సందర్భంలో కనుక మీరు మేము విన్కర్లం, మేము మహార్లం అని మీరు చెప్పుకొని, మీరు ఆ మాలలము అని చెప్పుకొని ఆ సర్టిఫికెట్లు పొందిన పరిస్థితి మీకు కనబడితే గనక ఈ నేతకాని అనే సామాజిక బలం తగ్గి రాజకీయంగా వెనుకబాటు పడే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో, మరి అదేవిధంగా ఒక్కసారి ఒక్కసారి గనక మీరు వేరే కులానికి సంబంధించి సర్టిఫైడ్ అయితే మరి తిరిగి అది మళ్ళీ మీ పూర్వస్థితిని చేరాలంటే మీకు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మంచిగా ఒక అబ్బాయి మంచిగా చదువుకున్నాడు అనుకుందాం, మరి తను గనక ఎలిజిబుల్ అయ్యి అన్ని టెస్ట్లలో పాస్ అయ్యి ఒక్క సర్టిఫికెట్ ఒక్క సర్టిఫికెట్ దగ్గర, అంటే కొన్ని రిజర్వేషన్లు మనకు అందుతున్నాయి, అంటే మీకు అందుతున్నాయి కదా, కొన్ని రిజర్వేషన్లు అందుతున్నాయి కదా, ఆ రిజర్వేషన్కు సంబంధించిన సర్టిఫికెట్ ఒక్క సర్టిఫికెట్లో కనుక మార్పు ఉంటే మీకు ఏదైతే రిజర్వ్డ్ అయి ఉందో, మీరు ఏదైతే పొందగోరుతున్నారో ఉద్యోగము, అది రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి తప్పులు చేయొద్దు అని చెప్పేసి మన వలీ ఐదర్ గారు మనతో ముచ్చటించిన సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.